Praise the lord, హల్లెలూయా. ప్రభునందు మిక్కిలి ప్రియమైన వారలారా, పరిశుద్ధాత్మ కార్యములు అన్న మా ప్రోగ్రామును క్రమం తప్పకుండా వీక్షిస్తున్న ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ దినం మరి ప్రత్యేకముగా మరి పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించే ఆత్మవరాల్లో 27వ వారం గురించి, అంటే దయ్యాలను బంధించే అధికారం గురించి ఈ దినం మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధ ప్రభువా మీకు స్తోత్రం తండ్రి, రాజులకు రాజా మీకు స్తోత్రం నాయన, మహోన్నతుడా, మహిమాన్వితుడా, మహాగణుడా మీకు స్తోత్రం తండ్రి. ఇదిగో నాయన స్తోత్రం ప్రభువా, ఈ దినం తండ్రి నాయన పరిశుద్ధాత్మ దేవుడు సంఘానికి అనుగ్రహించే ఆ అనేకమైన ఆత్మవరాల్లో తండ్రి 27వ వరం గురించి నాయన దురాత్మలను బంధించే అధికారం, దయ్యాలను బంధించే అధికారం గురించి నాయన మేము తెలుసుకుంటున్నాం, నేర్చుకుంటున్నాం ప్రభా తండ్రి. ఇదిగో నిజముగా నేను అల్పుడను ప్రభా, ఏ జ్ఞానం లేనివాడను, అయోగ్యుడను ప్రభా, అయినప్పటికీ నాయన తండ్రి నా కొరతలను బలహీనతలను చూడక ప్రభా, ఇదిగో తండ్రి అయ్యా మాట్లాడే అయ్యా ఈ ప్రజలతో నాయన తండ్రి మీరే మీకు సాధనంగా, మీకు బోరగా నన్ను వాడుకొని వేడుకుంటూ యేసయ్య ఘనమైన నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, మరి మూలవాక్యంగా మత్తయి రాసిన సువార్త 10వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి అపవిత్ర ఆత్మలను వెళ్ళగొట్టుటకు, ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకు వారికి అధికారం ఇచ్చెను. హల్లెలూయా. చూడండి, ఇక్కడ మరి ప్రభువైన యేసుక్రీస్తుల వారు మరి శిష్యులను పిలిచి మరి ఈ దయ్యాలను వెళ్ళగొట్టే అధికారాన్ని మరి వారికి ఇస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, ప్రాముఖ్యంగా ఈ దయ్యాలను వెళ్ళగొట్టే అధికారం అంటే the gift of binding demons, లేదంటే the gift of casting out the devils అని అనవచ్చు. రెండు ఒకటే. దయ్యాలను బంధించే అధికారమైన, దయ్యాలను వెళ్ళగొట్టే అధికారమైన రెండు ఒకటే. చూడండి, ఈ దినం మరి ఈ ప్రసంగములో మరి దయ్య దురాత్మలు లేదా దయ్యాలు అంటే ఏంటి, వాటి పేర్లు ఏంటి, వాటికున్న ఏం చేస్తాయి, ఏంటి, ఎక్కడ ఉంటాయి, ఇలాగా దాని గురించి తెలుసుకుందాం. అలాగే మరి ఈ దయ్యాలను బంధించుట అనేది ఇది ఆత్మవరమా లేదంటే క్రీస్తు ద్వారా పొందిన అధికారమా అనే విషయం కూడా తెలుసుకుందాం. అలాగే మూడవదిగా చూడండి, ఈ దయ్యాలను బంధించే అధికారం నీకు నాకు రావాలంటే మనకు ఉండవలసిన, ఒక వ్యక్తికి ఉండవలసిన లక్షణాలు ఏంటి, అలాగే ఈ నేటి సంఘంలో మరి ఈ వరము నేటి సంఘానికి ఈ దయ్యాలు వెళ్ళగొట్టే ఈ వరం అవసరమా అనే విషయాల గురించి తెలుసుకుందాం. హల్లెలూయా. చూడండి, మరి ప్రాముఖ్యంగా మత్తయి 10వ అధ్యాయం మొదటి వచనంలో చూసినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తుల వారు తన 12 మంది శిష్యులను పిలిచి మరి వారికి ఈ దయ్యాలను వెళ్ళగొట్టే లేదంటే అపవిత్రాలను వెళ్ళగొట్టే అధికారం దేవుడు వారికి అనుగ్రహిస్తున్నట్టుగా చూస్తున్నాం. చూడండి, వారికే కాదు, కేవలం 12 మందికే కాదు, ఇంకా ప్రభువైన యేసుక్రీస్తులు వారి తర్వాత ఇంకా అనేకులకి ఈ వరం వారికి దొరుకుతున్నట్టుగా, వారికి మరి ఈ అధికారం వారికి వ్యాప్తి చెందుతున్నట్టుగా మనం చూడగలం. ఉదాహరణకి మనం చూసినట్లయితే చూడండి, లూకా రాసిన సువార్త 10వ అధ్యాయము 19 వచనము 20 వచనంలో చూస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారు శిష్యులతో అంటున్నారు, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రువుల బలమంతటి మీద మీకు అధికారమును అనుగ్రహించున్నాను అంటున్నాడు. అలాగే మనం ఇంకొక వాక్యం మనం చూసినట్లయితే మరి మత్తయి రాసిన సువార్త 16వ అధ్యాయం 19 వచనంలో చూస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారు పేతురుతో మాట్లాడుతున్నాడు. ఇదిగో పేతురు, పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులను నేను నీకు అనుగ్రహిస్తున్నా, మరి నువ్వు భూమి మీద దేన్ని బంధించదువో అది పరలోకంలో బంధించబడును, మరి భూమి మీద దేన్ని విప్పుదువో అక్కడ విప్పబడునని దేవుడు ఒక తాళపు చెవిని, ఒక అధికారాన్ని మరి ఇస్తున్నట్టుగా పేతురుకు పరిచయం చేస్తున్నట్టుగా అనుగ్రహిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఇది కేవలం ఆ 12 మంది శిష్యులకేనా అంటే లేదు లేదండి. తర్వాత మరి ఆయనతో కూడా ఆయన నమ్మి విశ్వసించి యేసే మెస్సయ్య అని, ఆయనే క్రీస్తు అని, ఆయన దేవుని కుమారుడని నమ్మి ఆయన చెప్పిన బోధాల ప్రకారం ఎవరైతే నడుచుకుంటున్నారో అలా నడుచుకున్న వారందరికీ కూడా ఈ అధికారము వస్తున్నట్టు మనం చూస్తున్నాం. ఉదాహరణకి మనము ఒక వాక్యం మనం చూసినట్లయితే ప్రభువైన యేసు క్రీస్తుల వారు మరి శిష్యులకి కాకుండా మరి శిష్యులకి ఈ విషయాన్ని గురించి పరిచయం చేస్తున్నప్పుడు మరి దూరం నుంచి ఒక వ్యక్తి మరి దీన్ని గమనిస్తాడనమాట. గమనించి వెంటనే బయటికి వెళ్ళి దురాత్మల దగ్గరికి వెళ్ళి యేసు నామంలో సాతానా వెళ్ళిపో అని యేసు నామాన్ని ఉచ్చాటన చేస్తుంటే మరి దయ్యాలు అతనికి లోబడుతున్నాయి, వెళ్ళిపోతున్నాయి. హల్లెలూయా. చూడండి, మరి ప్రభువైన యేసుక్రీస్తు వారి శిష్యులను మరి ఇద్దరిద్దరిని పంపించి మీరు అనేకుల్ని స్వస్థపరచండి, వెళ్ళగొట్టండి అని పంపించినప్పుడు అప్పుడు యోహాను ఈ వ్యక్తిని గురించి మరి ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి, ప్రభా ఒకడు నీ పేరట దయ్యాలను వెళ్ళగొట్టుట మేము చూచి తిని వాడిని ఆటంకపరిచితం అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నారు, నో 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 నో, అలా చేయొద్దు. మరి మనకు శత్రువు కానివాడు, మనకు విరోధి కానివాడు మనకు దేవుని సంబంధి అని దేవుడు చెప్తున్నాడు. అతను మనతో కూడా ఉన్నవాడే అని చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, ఆ వ్యక్తికి మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు అతని పేరు పెట్టి పిలవలేదు, అతనికి వరాలు ఇవ్వలేదు. కానీ యేసే దేవుడు, ఆయనే మెస్సయ్య, ఆయనే దేవుని కుమారుడు, మరి ఆయన అని ఆయన నమ్మి విశ్వసించి ఆయన బోధల మీద లక్ష్యం ఉంచడం వల్ల ఈ అధికారం అతను కూడా వస్తుంది. అతనికే కాదు, ఈ దినం నీకు కూడా ఈ ఆశీర్వాదం, ఈ వరం నిన్ను కూడా ఆవరించడం ప్రారంభమవుతుంది. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ప్రాముఖ్యంగా కొన్ని విషయాలు తెలుసుకుందాం. దయ్యాలు అంటే ఏంటి, దురాత్మలు అంటే ఏంటి? హల్లెలూయా. అదేంటన్నా దయ్యాలేంటి, దురాత్మలంటే మాకు బాగా తెలుసు, వాటి గురించి మాకు చాలా చక్కగా తెలుసు అంటే సరే ఏం తెలుసు అంటే చాలామంది అంటుంటారు దయ్యాలంటే ఏం లేదన్నా, దయ్యాలంటే సాధారణంగా మనుషులు చచ్చిపోయిన తర్వాత దయ్యాలుగా తయారవుతారు. ఆహా, అవునా, హల్లెలూయా. చూడండి, మనిషి చాలామంది అంటుంటారు, నేను కూడా నాతో కూడా చాలామంది చెప్పారు. చూడండి, మనుషులంట చనిపోయిన తర్వాత వాళ్ళు చనిపోయి దయ్యాలుగా తయారవుతారంట. అదేంటి, అందరూ మనుషులు కాదంట, మరి కొందరే అంట. ఎవరు అంట, కొంతమంది చూడండి యాక్సిడెంట్లో చనిపోయిన వారు, కొంతమంది హత్య చేయబడిన వారు, ఇంకా లేదంటే మరి కొంతమంది కాల్చుకొని చనిపోయిన వాళ్ళు, మరి కొంతమంది సూసైడ్ చేసుకున్న వాళ్ళు, కొంతమంది కోరికలు తీరక చనిపోయిన వాళ్ళు, వీళ్ళంతా కూడా దయ్యాలుగా తయారవుతారు. ప్రేతాత్మలుగా, పిశాచాలుగా, కొరివి దయ్యాలుగా, నరమాంస భక్షకులుగా, రక్తం తాగే దురాత్మలుగా తయారవుతారు. ఇలా ఉన్నాయి. హల్లెలూయా. చూడండి, అలాగా మనుషులు చనిపోయి అలాగా దురాత్మలుగా దయ్యాలుగా తయారవ్వరు. హల్లెలూయా. అదేంటన్నా మరి నేను ఈ మధ్యనే మా బంధువుల దగ్గర ఒక ఆమెకి దయ్యం పడితే, మరి ఆ దయ్యాన్ని ఆ స్త్రీని దయ్యం పట్టిన ఎవరును అంటే ఆమె బంధువే, సమీప బంధువే. మరి అతను యాక్సిడెంట్లో చనిపోతే నేను పట్టుకున్నాను అని జరిగే విషయాలు, జరుగుతున్న విషయాలు అన్నీ చెప్తున్నాడు కదా, మరి చనిపోయిన వ్యక్తే కదా ఈమెను పట్టుకున్నాడు అని మీరు అనవచ్చు. నిజమే, కరెక్టే. హల్లెలూయా. ఆ స్త్రీ చెప్పే, ఆ స్త్రీ పలాని వ్యక్తి అని చెప్పే ఆ దయ్యము అన్నీ కూడా కరెక్టే. హల్లెలూయా. మరి అట్టయితే మరి చనిపోయిన వారు దయ్యాలు అయినట్టే కదా అంటే హల్లెలూయా. చూడండి, ఇక్కడ ప్రాముఖ్య విషయం ఏంటంటే అదే సాతాను మోసం, అది సాతాను కుట్ర. మీరు చెప్పింది నిజమే, నేను కాదను, కానీ అది అందమైన అబద్ధము, తీయటి విషయము. అదేంటన్నా హల్లెలూయా అంటే, హల్లెలూయా హల్లెలూయా అంటే చూడండి, అలాగూ ఆ చనిపోయిన వ్యక్తి పేరు చెప్పి సాతాను మోసం చేస్తుంది. యాక్చువల్గా మనుషులు, చనిపోయిన మనుషులు చనిపోయిన తర్వాత రెండు ప్రదేశాలకి వెళ్తారు బైబిల్ ప్రకారం. చూడండి, బైబిల్ కాకుండా ఇంకా వేరే ఏ సిద్ధాంతాల్ని మనం నమ్మాల్సిన పని లేదు. బైబిల్లో చూసినట్లయితే ప్రాముఖ్యంగా డెమనాలజీ గురించి చెబితే ఎన్ని గంటలు చెప్పినా ఎన్ని రోజులు చెప్పినా సరిపోదు. ఇది ప్రత్యేకమైన సబ్జెక్టుగా ఉంటుంది. బైబిల్ ట్రైనింగ్ చేసే వాళ్ళకి నేర్పిస్తారు. నేనైతే ఏ బైబిల్ ట్రైనింగ్ చేయలేదు. 2008 సంవత్సరం నుంచి దేవుడు నాకు ఇచ్చిన ఆశీర్వాదం బట్టి 2008 సంవత్సరం నుంచి ఈ రోజు వరకు మరి నిరాటంకంగా దాదాపు 17 సంవత్సరాలకు పైగా దేవుని వాక్యాన్ని బోధిస్తున్నా. ఇలా వాక్యాన్ని బోధిస్తున్న సమయంలో దేవుడు కూడా నాకు ఈ వరం ఇచ్చి ఉన్నాడు. దురాత్మలను బంధించే అధికారం, దురాత్మలను వెళ్ళగొట్టే అధికారం, దయ్యాలను, దురాత్మలను, దేవతా శక్తులను అన్నిటినీ బంధించే అధికారం, వెళ్ళగొట్టే లెక్కలేని దురాత్మలను, దయ్య శక్తులను, దేవతా శక్తులను ఎన్నింటినో వెళ్ళగొట్టున్న. హల్లెలూయా. చాలా నేను అనుభవంతో చెప్తున్నా. ఇక్కడ చెప్పాలంటే అరగంట ప్రసంగంలో చెప్పాలంటే చూడండి, బైబిల్లో దయ్యాల గురించి దాదాపుగా 22 పుస్తకాల్లో రాయబడింది. మరి పాత నిబంధనలు చూస్తే 9 పుస్తకాల్లో రాయబడింది, 9 పుస్తకాల్లో. కొత్త నిబంధనలు చూస్తే దాదాపుగా ఒక 13 పుస్తకాల్లో రాయబడింది. మొత్తము 22 పుస్తకాల్ని టచ్ చేసి చెప్పాలంటే వీలు పడదు. కనుక ప్రాముఖ్యమైన విషయాలే, మరి మీకు తెలియని, మీరు ఎరుగని, మీకు సందేహంగా ఉన్న విషయాలు మాత్రమే ఇక్కడ మనం తెలుసుకుంటున్నాం. చూడండి, వేరే శాస్త్రాల జోలికి మనం పోవాల్సిన అవసరం లేదు. బైబిల్ని మనం అనుసరిద్దాం. హల్లెలూయా. బైబిల్ ఏం చెప్తుందంటే మనుషులు చనిపోయిన తర్వాత ఏ మనిషి కూడా, అది చిన్న పిల్లవాడు కావచ్చు, వృద్ధుడు కావచ్చు, వ్యాధితో కావచ్చు, హత్య చేయబడవచ్చు, మరి చంపబడవచ్చు, ఎలాగైనా సరే ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత చూడండి, వాక్యంలో రాబడింది, మన్నైనది వెనకటికి ప్రసంగి చెప్తాడు, మన్నైనది వెనకటికి మన్ను అయిపోతుంది. మరి ఆత్మ రెండు స్థలాలకు వెళ్తుంది ఒక వ్యక్తి చనిపోయినప్పుడు. చూడండి, ఒకవేళ అవిశ్వాసులు ఉన్నవారు, యేసే దేవుడని ఒప్పుకొని వాళ్ళు, యేసు క్రీస్తుగా ఒప్పుకొని వారు, బాప్తిజం తీసుకుని వాళ్ళు, బైబిల్ ప్రకారం నడవని వారు, నీతిగా నివసించేవారు, వీళ్ళంతా ఏం చేస్తారంటే ఒక చోటికి వెళ్తారు. మరి యేసు నామాన్ని ఒప్పుకొని బాప్తిజం తీసుకొని పరిచర్య చేసి ఇంకా రకరకాల వీళ్ళంతా విశ్వాసులంతా కూడా వాళ్ళు ఏంటంటే ఇంకొక ప్లేస్కి వెళ్తారు. మనం ఉదాహరణకి మనం చూసినట్లయితే లూకా రాసిన సువార్త 16 అధ్యాయం 22 వచనంలో చూసినట్లయితే అక్కడ మనం ఒక కథను చూస్తున్నాం. ఏంటంటే ధనవంతుడైన ఒక వ్యక్తి మరి కురుపులతో దరిద్రుడైన లాజర్ని, హల్లెలూయా, లాజర్ చనిపోయాడు, నీతిమంతుడు లాజర్ చనిపోయాడు. అబ్రాహాము రొమ్మున అనుకున్నాడు. అబ్రాహాము ఉన్న స్థలము అంటే మరి ఆదాము నుంచి నేటి వరకు అది ఒక స్థలము. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక దొంగకి నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంది అన్నాడు. అంటే ఈ వ్యక్తి ఆ పరదేశంలోకి వెళ్తున్నాడు. అబ్రాహాము ఉన్న స్థలమే అక్కడ నెమ్మది. It is nothing but resting place. అది పరలోకం కాదండి. హల్లెలూయా. పరదేశం అంత మాత్రం పరలోకం కాదు, అది ఒక స్థలము, రెస్టింగ్ ప్లేస్. అందరూ కూడా చనిపోయిన వాళ్ళందరూ కూడా అక్కడ కనబడుతుంటారు. హల్లెలూయా. ఎవరంటే నీతిమంతులు మాత్రమే. మరి ఈ ధనవంతుడు చూస్తే చనిపోయి మరి నరకములో ఉంటున్నాడు. నరకం కాదు, ఒక వేదనకరమైన స్థలంలో అక్కడ నరకయాతన పడుతున్నాడు. అది నరకం కాదు, నాది అక్కడ విశ్రాంతి ఉండదు, అక్కడ నెమ్మది ఉండదు, వేదన, మరి ఎన్నో కష్టాలు ఇబ్బందులు అన్నీ ఉంటాయి. ఈ ధనవంతుడు అయిన వ్యక్తి అబ్రాహాముతో, ఇదిగో లాజర్ను నా దగ్గరికి పంపించు, నీళ్ళల్లో చేతి వేలును ముంచితే ఆ కొన చాలు, ఆ ఒక్క డ్రాప్ చాలు, నా దగ్గర పంపించు అంటున్నాడు. No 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 no, it is not possible. Hallelujah. చూడండి, ఇక్కడ ఈ రెండు స్థలాలు ప్రతి మనిషి, చిన్న పిల్లలు మొదలుకొని ప్రతి మనిషి కూడా అక్కడికి వెళ్ళిపోతారు. హల్లెలూయా. చిన్న పిల్లలు దేవుని ఎరుగని వాళ్ళు, పసిపిల్లలు అయితే అక్కడ అబ్రాహాము రొమ్ముకి అక్కడికి వెళ్తారు. మరి వయసు వచ్చిన వాళ్ళు, మరి పాపం చేసిన వాళ్ళు, తప్పిపోయిన వాళ్ళంతా, చెడిపోయిన వాళ్ళంతా కూడా, అవిశ్వాసులంతా కూడా ఇక్కడ ఈ ధనవంతుడు ఉన్నటువంటి ఈ నరక యాతన పడే ఈ స్థలంలో ఉంటారు. హల్లెలూయా. చూడండి, ఇంకో ప్రాముఖ్యంగా మత్తయి రాసిన సువార్త 25 అధ్యాయం 31 నుంచి 32 వచనాలు చూసినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏంటంటే ఆయన తిరిగి మరి ఆయన మహిమ, ఆయన రాకడ వచ్చినప్పుడు, ఆయన మహిమ సింహాసనం ఎదుట కూర్చున్నప్పుడు ఇక్కడ ఏంటంట చనిపోయిన ప్రపంచంలో మరి చనిపోయిన ఆత్మలన్నింటినీ కూడా అక్కడికి ప్రోగు చేయబడతాయి. అంటే అక్కడ తీర్పు ఎదుట వీరందరూ నిలబడతారు. హల్లెలూయా. కనుక ఏ మనిషి చచ్చిపోయి దయ్యముగా, దురాత్మగా, ప్రేతాత్మగా, కొరిదయ్యంగా, రక్తాన్ని తాగే దురాత్మలుగా, ఇంకా నన్స్ అని ఏవో రకరకాలుగా మనం చూస్తుంటాం, అవి ఎవ్వరు తయారు కారు. హల్లెలూయా. కానీ మరి అన్న, మరి మా పక్కింటంలో మరి ఆమెకి దయ్యం పట్టినప్పుడు వాళ్ళ బంధువు ఏం చెప్పిందంటే, ఎస్ నువ్వు చెప్పింది కరెక్టే, కానీ ఆ వ్యక్తి కాదు, చనిపోయే వ్యక్తి ఇక్కడ పేరు, ఆ పేరు చెప్పి దయ్యం మోసం చేస్తూ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆ పేరును వాడుకుంటూ ఇక్కడ వస్తుంది. చూడండి, సరే మనుషులైతే దయ్యాలు కారు, ఇది మీరు ఇది బైబిల్ చెప్పే సిద్ధాంతమే. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా చెప్తా ఉన్నారు, మనుషులు చనిపోతే దయ్యాలుగా మారరు. మనుషులు చనిపోయిన తర్వాత ఆత్మ పరలోక మరి దేవుని దగ్గరికి వెళ్తుంది. ఆ రెండు స్థలాలకి మన్ను దేహము మరి మన్నులో కలిసిపోతుంది. సరే, ఇది క్లియర్ కదండి. అయితే చూడండి, ఇక్కడ మరో ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే మరి దయ్యాలు ఎవరు, దురాత్మలు ఎవరు అంటే చూడండి, దయ్యాలు దురాత్మలు దేవుడు చేసిన ఆత్మలు. అవి దయ్యాలు దురాత్మలు పరలోక సంబంధమైనవి. ఏంటంటే చూడండి, అదేంటన్నా దయ్యాలను దేవుడు చేశాడా? దయ్యాలు పరలోక సంబంధించిన అంటే అవును, అందులో ఏముంది, వింత ఏముంది? హల్లెలూయా. చూడండి, దేవుడు మొట్టమొదటిగా మరి ఈ భూమిని అంతా సృజించక మునుపు దేవుడు ఏంటంటే దేవదూతలను, అంటే హెవెన్లీ బాడీ, దేవదూతలు అంటే అవి పరలోక సంబంధమైన జీవులు, పరలోక సంబంధమైన దేహాలు, హెవెన్లీ బాడీస్ అంటారు ఇంగ్లీష్లో. దేవుడు వాటిని దేవదూతలు చేశాడు తన చిత్తం తన పని కొరకు. అయితే ఈ దేవదూతల్లో ఈ లూసిఫర్ ఏం చేశాడంటే దేవుని మీద తిరుగుబాటు చేశాడు. మనం మరి ప్రకటన గ్రంథం 12వ అధ్యాయము 7 వచనం 9వ వచనం చూసినట్లయితే అక్కడ యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధం జరిగినప్పుడు అక్కడ ఏంటంటే ఈ ఆకాశము నుంచి, ఆకాశంలో మధ్యాకాశం యుద్ధం జరుగుతున్నప్పుడు మూడో వంతు నక్షత్రాలు పడిపోయినాయి. హల్లెలూయా. ఈ పడిపోయిన వారే, ఈ పడిపోయిన దేవదూతలే దురాత్మలు, దయ్యాలుగా ఏంటంటే పడిపోయిన దేవదూతలు. హల్లెలూయా. చూడండి, దేవదూతలు, పడిపోయిన దేవదూతలు రెండే. హల్లెలూయా. ఈ దయ్యాలు, మరి దయ్యాలు ఏంటి అన్న అపవిత్రాలు ఏంటంటే ఈ పడిపోయిన ఈ దేవదూతలకి దాదాపుగా బైబిల్లో 32 రకాల పేర్లు ఉన్నాయండి. 32 రకాలు, ఇంకా 30 కంటే 32 రకాల పేర్లు ఉన్నాయి. ఏంటంటే చూసినట్లయితే మనం ఏంటంటే అపవాదని, సాతానని, లూసిఫర్ అని, తేజో నక్షత్రం అని, అలాగే వేకోచుక్క, సర్పము, ఘట సర్పము, ఇంకా మనం చూసినట్లయితే శోధకుడు, దుష్టుడు అని, ఇంకా ఈ లోకాధికారి, వాయుమండల సంబంధమైన అధిపతి అని, ఇంకా ఈ యుగ సంబంధమైన దేవతని, ఇంకా చూసినట్లయితే బెలియాలు, బయల్జెబూలని, ఇంకా మనం చూసినట్లయితే అబద్ధికుడని, గర్జించు సింహమని, ఇంకా శత్రువు, దయ్యము, దురాత్మ, అపల్లోను, అబద్ధయోను, ఇంకా పాతాళపు దూత, అపవిత్రాత్మ, వెలుగుదూత, వంచకుడు, ఇంకా భ్రమపరచు ఆత్మ, క్రీస్తు విరోధి. మనం చూడండి, అంత్యక్రీస్తు, అంత్యక్రీస్తు అంటారు. బైబిల్లో ఎక్కడ అంత్యక్రీస్తు అనే పదమే లేదండి. యాంటీ క్రైస్ట్ అని ఇంగ్లీష్లో రాయబడింది, తెలుగులో క్రీస్తు విరోధి అని రాయబడి ఉంటుంది. హల్లెలూయా. ఇంకా నాశన పుత్రుడని, ఇంకా ఏంటంటే పాప పురుషుడని, క్రూర ముఖమని, ఇంకా అబద్ధ ప్రవక్త అని, ఇన్ని దాదాపుగా ఈ 32 రకాల పేర్లు ఉన్నాయి. హల్లెలూయా. అవన్నీ కూడా 32 రకాల పేర్లతో పిలువబడతా ఉన్నాడు దురాత్మ. కానీ మనం అన్నిటిని పక్కన పెట్టి కేవలం దయ్యము, దురాత్మ అని చెప్తున్నాం. ఎక్కువగా ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా దయ్యమని వాటిని మనం ఇక్కడ దయ్యాలను వెళ్ళగొట్టే అధికారం ఇస్తున్నామని చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. సరే, అయితే ఈ దయ్యాలు చేసే పని ఏంటి?
చూడండి, ఈ దయ్యాలు అనేటివి ఆ మనుషుల నుంచి తయారైన కాదు, ఇవి దేవదూతలే, ఆ పరలోకం నుంచి పడిపోయిన దేవదూతలు. అయితే వీటికి ఇక్కడ వాటికి పరలోకంలో స్థానం లేదు. హల్లెలూయా. చూడండి, పరలోకంలో వాటికి స్థానం లేదు కనుక అవి వాటికి రెస్టింగ్ ప్లేస్ ఎక్కడ ఉంటాయంటే మధ్యాకాశం సంచరిస్తున్నాయి. ఇంకా చూస్తే మధ్యాకాశంలో సంచరిస్తూ ఈ భూలోకంలో వచ్చేసరికి మనుషుల్లో వచ్చి నివాసం చేస్తున్నాయి. మనుషుల్లో దాగి అవి ఆ మనుషులు ఏలుబడి చేస్తున్నాయి. వాటి నివాసం ఏంటంటే మనుషులే. హల్లెలూయా. అదేంటన్నా? అవును, నిజమే. మనుషుల్లో అవి స్థిర నివాసం ఏర్పరచుకుంటున్నాయి. అపవాదిని ఒక ఇంటి నుంచి వెళ్ళగొట్టినప్పుడు అది నీరు లేని చోట్లంతా తిరిగి వచ్చి మళ్ళీ తన ఇంటికి అది రావడానికి కష్టమైపోయి మరి ఏంటంటే ఆ మొదటిది ప్లస్ ఒక 7, మొత్తం 8 దయ్యాలు వచ్చి ఆ ఇంట్లోకి ఉంటున్నాయి. అంటే బయట ఇంకా 7 దయ్యాలు తిరుగుతున్నాయి ఈ దయ్యంలాగా. అది మొత్తం 8 కలిసి ఈ ఇంట్లోకి మళ్ళీ వస్తున్నాయి. హల్లెలూయా. చూడండి, వాటికి రెస్టింగ్ ప్లేస్ లేదు పరలోకంలో. దేవదూతలు అంటే ఇక్కడ భూమి మీదకి వస్తారు, మన ప్రార్థనలు వింటారు, రాసుకుంటారు, పుస్తకంలో బుడ్డిలో అవి తీసుకుంటారు, పరలోకం తీసుకెళ్తారు, అక్కడే ఉంటారు వాళ్ళు, వాళ్ళకి కేటాయించబడిన స్థలాలు ఉంటారు. కానీ ఈ అపవాది లూసిఫర్ ఏంటంటే పడగొట్టబడ్డాడు, పడతోయబడ్డాడు. దాదాపుగా 3 కోట్ల 30 కోట్ల అది లెక్క రాయబడలేదు. కానీ హల్లెలూయా, మూడో వంతు వచ్చే వీరంతా కూడా మనుషుల్లో స్థిర నివాసం ఏర్పరచుకొని ఉంటున్నారు. హల్లెలూయా. అయితే ఇవేం చేస్తాయి? అయితే మనుషుల్ని ఏం చేస్తాయి అంటే ఇవి బాధించడము, మనుషుల్ని మీ మీద దాడి చేయడము, మనుషుల్ని ఇబ్బంది పెట్టడం ప్రారంభిస్తాయి. చూడండి, ఇలాగా ఎన్నో రకాలుగా చేస్తాయి. ప్రాముఖ్యంగా ఒక 7 విషయాలు ఈ దయ్యాలు మనుషుల విషయంలో చేసే 7 ప్రాముఖ్య విషయాలు చెబుతాను. మొట్టమొదటికి ఏంటంటే శోధించడం ప్రారంభిస్తాయి. చూడండి, ఆదికాండం మరి 3వ అధ్యాయంలో చూసినట్లయితే హవ్వను సర్పం బాధిస్తుంది. సర్పం కూడా దురాత్మని. హల్లెలూయా. చూడండి, ఈ సర్పము మరి హవ్వను శోధించి ఏంటంటే ఆజ్ఞ అతిక్రమించి పాపం చేసి పడగొట్టేసింది. హల్లెలూయా. అలాగే మరి మత్తయి రాసిన సువార్త 4వ అధ్యాయం చూస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారితో మరి అపవాది వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. లూసిఫరే, దయ్యమే, దురాత్మనే, అపవాదినే మాట్లాడుతూ ఉన్నాడు. వారికి రకరకాల 32 రకాల పేర్లు ఉన్నాయని చెప్తున్నాం కదా. మరి వచ్చి ఏంటంటే దేవుని వాక్యాన్ని సందర్భాన్ని బట్టి ఏంటంటే మరి లేఖనాలను తనకు అనుగుణంగా మార్చుకొని తిప్పివేసి మరి శోధించడం ప్రారంభిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇలాగా శోధించడం ప్రారంభిస్తుంది మనుషులందరినీ. రెండవది ఏంటంటే మోసపుచ్చడం ప్రారంభిస్తాయి. చూడండి, 2 కొరింథీ మరి 11వ అధ్యాయం 14 వచనంలో చూస్తే ఇది సాతాను తానే వెలుగు దూత వేషం వేసుకొని వచ్చి ఏం చేస్తాడంట, అందరినీ సర్వలోకాన్ని మోసపుచ్చడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. తప్పుడు సిద్ధాంతాలు ప్రవేశపెట్టడం, నకిలీ అద్భుతాలు చేయించడము, ఏంటంటే వాక్యానికి వ్యతిరేకమైన బోధలు ఇవన్నీ తెచ్చిపెట్టడం, ఇవన్నీ చేస్తాడు, మోసపుచ్చుతుంటాడు, సర్వలోకాన్ని మోసపుచ్చుతూ ఉంటాడు. అలాగే మూడవదిగా చూస్తే మనుషులను వ్యాధులతో మరి మానసిక రోగాలతో మరి బాధపడతా ఉంటాడు. రోగాలు తెచ్చిపెట్టి, మనుషులకి రోగాలు తెచ్చిపెట్టి వారిని బంధించి బాధించి మానసికంగా శారీరకంగా హింసిస్తూ ఉంటాడు. హల్లెలూయా. చూడండి, లూకా రాసిన సువార్త మరి 13వ అధ్యాయం 16వ వచనం చూస్తే మరి 18 సంవత్సరాల నుంచి ఒక స్త్రీని దయ్యం బంధించి ఉందంట. అంటే ఆమెకు నడుము వంగిపోయింది, ఒక వ్యాధిని తెచ్చిపెట్టింది. హల్లెలూయా. అలాగే మనం చూసినట్లయితే లూకా రాసిన సువార్త 8వ అధ్యాయం 2వ వచనం చూస్తే మగ్దలేని మరియలో 7 రకాల దయ్యాలు ఆమెను ఎంతో కాలం బాధించే, 7 రకాల దురాత్మలను దాగి ఆమెను ఎంతగానో బాధిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఇలాగా శారీరకంగా మానసికంగా బాధిస్తాయి. మరి నాలుగోదిగా చూస్తే దురాత్మలు, ఈ దయ్యాలు ఏం చేస్తుంటే కొంతమందిని స్వాధీనం చేసుకుంటాయి, వాళ్ళని తమ నియంత్రణలో తీసుకుని వారిలో శాశ్వతంగా వారి దేహాల్లో ఉండి నివసిస్తూ ఉంటాయి. హల్లెలూయా. ఉదాహరణకి మనం చూసినట్లయితే మార్కు రాసిన సువార్త 5వ అధ్యాయము 1 నుంచి 12 వచనం చూస్తే ఒక వ్యక్తిలో దయ్యాలు దాదాపు 1 కాదు 2 కాదు 2000 దయ్యాలు సేన అనే అంటే ఈ సేన అనే దళం, ఈ ఈ ట్రూపు ఈ ఏంటంట 2000 దయ్యాలు ఒక వ్యక్తిని ఏలుబడి చేస్తున్నాయి. హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి ఆ దురాత్మలు గద్దించినప్పుడు ఈ 2000 దయ్యాలు 2000 పందుల్లోకి దూరి అవి పారిపోతున్నట్టుగా, సముద్రం పడి చనిపోయినట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. చూడండి, 2000 దయ్యాలు ఒక వ్యక్తిని ఏలుబడి చేస్తున్నాయి. మరి అలాగే ఇంకా ఏం చేస్తుంట, ఐదవదిగా సాతాను చేసే పని ఏంటంటే ఆ విశ్వాసుల మీద ఏంటంటే నేరం మోపుతూ ఉంటాయి, నిందలు మోపుతూ ఉంటాయి, విశ్వాసాన్ని ఖండించడం ప్రారంభిస్తుంటాయి. మనం జెకర్యా గ్రంథము 3వ అధ్యాయం మొదటి వచనం చూస్తే మరి దేవదూత వచ్చి యెహోషువతో మాట్లాడుతున్నప్పుడు సాతాను కూడా వచ్చి యెహోషువ మీద నేరాలు మోపుతున్నట్టుగా ఏంటంట యెహోషువ మీద సాతాను ఫిర్యాదుదారుడు ఉన్నప్పుడు అప్పుడు దేవదూత అంటుంది, సాతానా దేవుడు నిన్ను గద్దించును గాక, యెహోషువ ఏంటంట అగ్నిలోంచి తీసిన కొరువులాగా ఉన్నాడు, ఎంత పరిశుద్ధుడు, నమ్మకస్తుడు, యథార్థవంతుడుగా ఉంటున్నాడు అని దేవదూత సాక్ష్యం ఇస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. కానీ సాతాను ఏం చేస్తుంది? నేరాలు మోపుతుందంట. చూడండి, ఒక వాక్యం మనం చదువుకున్నట్లయితే మరి ప్రకటన గ్రంథము 12వ అధ్యాయం 10వ వచనం చూస్తే అపవాది ఏంటంట రాత్రింబగళ్ళు దేవుని ఎదుట రాత్రింబగళ్ళు ఏంటంటే మన మీద, మన సహోదరు మీద వాడు నేరారోపణలు చేస్తుంటాడంట. హల్లెలూయా. ఇలాగా నేరారోపణ చేయడం వాని ప్రాముఖ్యమైన పని, నిందలు మోపడం. హల్లెలూయా. యోబు మీద కూడా ఇలాగే నేరారోపణ చేసి యోబును వ్యాధులతో శిక్షించడానికి వచ్చాడు కదా, అధికారం పొందాడు కదా. హల్లెలూయా. అలాగే చూడండి, ఇంకా ప్రాముఖ్యంగా సాతాను చేసే పని ఏంటంటే విన్న వాక్యాన్ని ఏంటంటే దొంగలించడం, ఎత్తుకొని పోవడం ఈ సాతాను పని. హల్లెలూయా. వాక్యము ఏ వ్యక్తి అయితే వాక్యం వింటుంటాడో విన్న తర్వాత వెంటనే ఆ వాక్యాన్ని అతన్ని దొంగలించడం, ఇది సాతాను పని. మార్కు రాసిన సువార్త 4వ అధ్యాయం 10వ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఉపమాన రీతిగా ఒక వాక్యాన్ని విత్తబడినప్పుడు ఆ వాక్యంని విత్తబడిన వాక్యం గురించి మరి ఉపమాన రీతిగా మనం తెలుసుకుంటున్నాం. హల్లెలూయా. మరి చివరిగా ఏడవదిగా మనం చూసినట్లయితే సాతాను యొక్క పని ఏం చేస్తుంది సాతాను అంటే చూడండి, ఇక్కడ ఏంటంటే మనుషుల్లో భయాన్ని, పిరికితనాన్ని, ఆందోళన, సందేహాన్ని పుట్టించి వారిని విశ్వాసం నుంచి తొలగించడం వాని పని. ఒక మాట చెప్పాలంటే ఒక వ్యక్తిని దేవుని దగ్గర నుంచి దూరం చేయడానికి ఏమేమి పనులు చేయాలో అన్ని పనులు చేస్తూ ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. సరే, ఇంకొక ప్రాముఖ్య విషయం తెలుసుకుందాం. చూడండి, సాతాను ఎవరిని బంధిస్తాడు, సాతాను ఎవరిని బాధిస్తాడు అంటే విశ్వాసుల్ని బంధిస్తాడా, బాధిస్తాడా? లేదంటే అవిశ్వాసుల్ని బంధిస్తాడా, బాధిస్తాడా? చెప్పండి, ఆన్సర్ చెప్పండి చూద్దాం. హల్లెలూయా. విశ్వాసుల్ని, అవిశ్వాసులు జోలికి పోడా? ఏంటి, విశ్వాసులే బంధిస్తాడా, అవిశ్వాసులు బంధించాడా? లేదంటే అవిశ్వాసులు బంధించి విశ్వాసులు పెడతాడా అంటే no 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 no. సాతాను విశ్వాసి కాదు, అవిశ్వాసి కాదు. సమస్త మనుషులందరినీ వాడు బంధించడం, బాధ పెట్టడం, దేవునికి దూరం చేయడం అని పని. సమస్త మనుషులు, అది ఎవరైనా కావచ్చు, స్త్రీ కావచ్చు, పురుషు, సమస్త మనుషులందరినీ బాధించడం వాని పని. హల్లెలూయా. ప్రతి ఏంటంటే ఏ వ్యక్తి దొరికితే ఆ వ్యక్తులు దూరి నివసించాలని ట్రై చేసేవాడు. హల్లెలూయా. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు, అంటే నేటి మన వరకు ప్రతి వారిని, ప్రతి ఒక్క వ్యక్తిని దేవుని నుంచి దూరం చేయడమే వాడి యొక్క ఏకైక లక్ష్యం. హల్లెలూయా, హల్లెలూయా. మరి ప్రాముఖ్యంగా అవిశ్వాసులనైతే వారిని బంధించి వారి మనోనేత్రాలకు గుడ్డితనం కలిగజేసి, వారి ఏంటంటే వారి చేత రకరకాల పాపాలు చేయించి, మరి తప్పులు చేయించి, నేరాలు చేయించి ఇవన్నీ చేస్తారన్నమాట. చూడండి, 2 కొరింథీ 4:4 చూసినట్లయితే సువార్త ప్రకాశము, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సువార్త ప్రకాశము ఏంటంటే ఇది ప్రకాశించుకున్నట్లు, ఏ వ్యక్తికి ప్రకాశించుకున్నట్లు ఏంటంటే అవిశ్వాసుల యొక్క మనోనేత్రాలకు గుడ్డితనం కలగజేస్తాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా 1 పేతురు 5:8 మనం చూసినట్లయితే మీ విరోధి అయిన సాతాను ఏంటంట ఎవరిని మింగుతున్నామా అని గర్జించే సింహంలాగా వెతుకుతున్నాడంట. హల్లెలూయా. ఎవరు దొరుకుతారని, అది విశ్వాసి అయినా సరే అవిశ్వాసి అయినా సరే ఎవరినైనా సరే ఎవరిని విడిచిపెట్టాడు. హల్లెలూయా. గనుక చూడండి, ఒక వ్యక్తి రక్షణ పొందినప్పుడు బాప్తిసం తీసుకొని రక్షణ పొందినప్పుడు అప్పుడు ఏంటంటే సాతాను ఒక ఆత్మను కోల్పోతుంది. హల్లెలూయా. అయితే కోల్పోయినంత మాత్రాన సాతాను వదిలిపెట్టదు. మరి రక్షణ పొందిన ఆ వ్యక్తిని ఏంటంటే ఏ విధంగానే సరే అతన్ని శ్రమ పెట్టాలా, బాధించాలా, ఇబ్బంది పెట్టాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఇలాగ రక్షించబడిన వారికి ఎక్కువ శ్రమలు ఉంటాయి. హల్లెలూయా. సరే, ఇక్కడ ఎవరు బంధిస్తాడని తెలుసుకున్నాం. అయితే ఇక్కడ ప్రాముఖ్య విషయం తెలుసుకుందాం. దురాత్మలు లేదా దయ్యాలను బంధించేది ఆత్మవరమా, లేదంటే అది క్రీస్తుతో కూడుకున్న అధికారమా? అదేంటన్నా అంటే అవును, బైబిల్లో రాయబడింది. చూడండి, దయ్యాలను రెండు రకాలుగా మనం వెళ్ళగొడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. దయ్యాల విషయంలో రెండు రకాల అధికారాలు పనిచేస్తున్నాయి. ఒకటి ఏంటంటే ప్రభువైన యేసుక్రీస్తుల వారు తాను పొందిన అధికారాన్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు శిష్యులకి. మత్తయి రాసిన సువార్త 10వ అధ్యాయంలో ఇదిగో 12 మంది శిష్యులను పిలిచి ఇదిగో ప్రతి విధమైన దయ్యాలను వెళ్ళగొట్టే అధికారం మీకు ఇస్తున్నా అంటే క్రీస్తును నమ్మిన వారికి, క్రీస్తును వెంబడించే వారికి యేసే క్రీస్తు, యేసే మెస్సయ్య, ఆయనే దేవుడు, ప్రభువు, అద్వితీయ కుమారుడని ఎవరైతే నమ్ముతారో వారికి వాక్యానుసారంగా ఒక అధికారం వారికి వస్తుంది, ఒక అథారిటీ వారికి దొరుకుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మరి ఇందాక మనం తెలుసుకున్నాం కదా, లూకా రాసిన సువార్త 9వ అధ్యాయం 49వ వచనంలో యోహాను అంటుండు, ప్రభువా, ఒకడు నీ పేరట వల్ల దయ్యాలు వెలగొట్టుట, నువ్వు మాకు పిలిచి అధికారం ఇచ్చావు, కానీ ఒకరిని నువ్వు పిలవలేదే, వాడిని నువ్వు ఎన్నుకోలేదే, కానీ వాడు నీ పేరుట దయ్యాలు వెళ్ళగొడుచున్నాయి, మేము ఆటంకపరిచితిమి అంటే దేవుడు no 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 no, don't disturb to him.
అతను చేయొద్దన్నాడు. ఎందుకంటే అతను మీలాగనే ఈ వాక్య క్రీస్తుతో కూడుకున్న వాక్యంతో కూడుకున్న అధికారాన్ని పొందుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక అయితే ఇప్పుడు మనము పొందుకున్న ఆ వరం ఏంటి అంటే చూడండి, ఈ దయ్యాలను బంధించటం అనేది క్రీస్తు అధికారంతో కూడుకున్న ఆత్మవరం. ఏంటన్న అర్థం కాలే. క్రీస్తు అధికారంతో కూడుకున్న ఆత్మవరం అర్థం కాలేదన్న. అంటే చూడండి, ఒక వాక్యము ద్వారా, అంటే ఒక వ్యక్తి వాక్యాన్ని పాటించేటప్పుడు, అలాగే యేసు క్రీస్తు యొక్క నామములో ఆయనకి ఉన్న శక్తి, తర్వాత పరిశుద్ధాత్మ, ఈ మూడు ఏకమై మనకు వస్తాయి. ఇప్పుడైతే అప్పుడు ప్రభువైన యేసు చూడండి, శిష్యులందరూ కూడా వాళ్ళు మొదట అగ్ని బాప్తిసం పొందలేదు. అంటే పరిశుద్ధాత్మ పొందకుండానే, పరిశుద్ధాత్మ వరాలు పొందకుండా కానీ ఈ క్రీస్తుతో కూడా వాక్యానుసారమైన శక్తి, అంటే క్రీస్తు ద్వారా వచ్చిన ఒక అధికారాన్ని వాళ్ళు పొందుకున్నారు. హల్లెలూయా. చూడండి, మరి అపొస్తలుడు పౌలు మరి పరిశుద్ధాత్మ పొందిన తర్వాత అపొస్తలుడు పౌలు ఏంటంటే పరిశుద్ధాత్మ ద్వారా దయ్యాలు వెళ్ళగొట్టే అధికారాన్ని అతను పొందుకున్నట్టుగా చూస్తున్నాడు. పుతోన దయ్యాన్ని వెళ్ళగొడుతున్నాడు. హల్లెలూయా. కానీ మరి ఇప్పుడు నేడు మనకైతే పరిశుద్ధాత్మ ద్వారా, అంటే క్రీస్తు అధికారము ప్లస్ పరిశుద్ధాత్మ ద్వారా రెండింటిని మనము పొందుకుంటాం. హల్లెలూయా. రెండింటి ద్వారా మనకు ఇది మనకు సొంతం అవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఒక మాట చెప్పాలంటే మారు మనసు పొంది, రక్షణ పొంది, బాప్తిసం పొంది ఆ వ్యక్తి పరిశుద్ధాత్మ పొందినప్పుడు ఏంటంటే ఈ వరము మనకు ఆపరేట్ అవుతుంది. అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు వాళ్ళకి ఇచ్చిన ఆ ఆధిక్యత, అధికారము, ధన్యత వాళ్ళకది. కానీ ఇప్పుడు మనకేంటంటే మనం పరిశుద్ధాత్మ పొందడం ద్వారా ఇవి మనం పొందుకుంటాం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయం ఉంది. క్రీస్తు వాక్య అధికారం ద్వారా మరి ఏంటంటే దయ్యాలను వెళ్ళగొట్టే అధికారం వస్తుంది. కానీ పరిశుద్ధాత్మ ద్వారా వచ్చే అధికారంలో ఏముంటుందంటే ముందుగానే ఒక వ్యక్తిలో ఈ వ్యక్తిలో దయ్యం ఉంది, ఈ వ్యక్తిలో దురాత్మ ఏలుబడి చేస్తున్నాడు, దయ్యం యొక్క ఉనికి ఉంది అని గుర్తించే, కనుగొని, వివేచన గుర్తించే, తెలుసుకొని ఈ అధికారము పరిశుద్ధాత్మ ద్వారా వస్తుంది. హల్లెలూయా. అర్థమవుతుందండి? హల్లెలూయా. అంటే మనకు ఇప్పుడు ఇలాంటి వరం ఉంటుంది. అంటే దయ్యాలను బంధించే అధికారం పరిశుద్ధాత్మ ద్వారా పొందినప్పుడు మనం గుర్తిస్తాం, కనుక్కుంటాం. సరే, మరి ప్రాముఖ్యంగా ఎందుకంటే నేను ముందే చెప్పాను, డెమనాలజీ అంటే చాలా ఎన్నో లోతైన విషయాలు చెప్పాలి. కేవలం ప్రాముఖ్యమైన విషయాలు మాత్రమే క్లుప్తంగా చెబుతున్నా, సమయం సరిపోదు కాబట్టి. హల్లెలూయా. చూడండి, ఇక్కడ మరి ప్రాముఖ్యంగా దేవుడు మార్కు రాసిన సువార్త 16:19 పేతురును పిలిచి, ఇదిగో పరలోక రాజ్యానికి సంబంధించిన తాళపు చెవులు నీకు ఇస్తున్నా, నువ్వు దేన్ని బంధిస్తావో బంధించబడతాయి, విడిపించబడతావో విడిపించబడతాయని చెప్తున్నాడు. చూడండి, ఇక్కడ ఒక తాళపు చెవి ఇచ్చాడు అనుకుందాం. ఒక తాళపు చెవికి రెండు రకాల ఆపరేషన్స్ ఉన్నాయి. ఒకటి బంధించగలడు, విప్పగలడు. అంటే రెండు ఒక తాళపు చెవికి రెండు అధికారాలు ఉన్నాయి. అలాగే ఈ దయ్యాలను బంధించే ఈ అధికారంలో చూడండి, దర్శనము దర్శనకి అర్థం చెప్పేవారు, కళలు కళలకు అర్థం చెప్పేవారు, అన్ని భాషలు అన్ని భాషలకు అర్థం చెప్పేవారు. ఎలా రెండుగా ఉన్నాయో దయ్యాలను వెళ్ళగొట్టే దాంట్లో కూడా రెండు అధికారాలు ఉన్నాయి. అదేంటన్నా అంటే ఎస్ ఉన్నాయి, మీరు వినాలి, తెలుసుకోవాలా. హల్లెలూయా. దయ్యాలను వెళ్ళగొట్టే అధికారంలో రెండు రకాలు ఉన్నాయి.
అంటే అక్కడ రెండు వేరే వేరే వరం, దర్శనము వేరే వరం, దర్శనానికి అర్థం చెప్పే వరం, అన్య భాషలు వేరే వరం, అన్య భాషలకు అర్థం చెప్పే వరం వేరే వేరుగా ఉంటుంది. ఒకరికి రెండు కలిసి ఉంటాయి. హల్లెలూయా. అయితే ఇక్కడ కూడా ఇక్కడ ఏంటంటే అలా రెండు కలిసి ఉంటాయి. ఒక వ్యక్తి దయ్యాలు వెళ్ళగొట్టే అధికారం పొందుకుంటున్నాడంటే ఈ రెండు ఆటోమేటిక్ ఆపరేట్ అవుతాయి. ఏంటంటే ఒకటి దయ్యాలను వెళ్ళగొట్టే అధికారము ఒకటి, రెండవది ఏంటంటే దయ్యాలను బంధించే అధికారం. అదేంటన్నా రెండు ఒకటే కదా అంటే నో నో నో, రెండు వేరే, రెండు కూడా ఒకటిలాగానే పనిచేస్తాయి, కానీ రెండు వేరే వేరే, రెండు వేరే వేరే డిపార్ట్మెంట్స్. హల్లెలూయా. చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే దయ్యాలను వెలగొట్టడం అంటే విశ్వాసుల విషయంలో జరుగుతుంది, దయ్యాలను బంధించడం అంటే అవిశ్వాస విషయంలో జరుగుతుంది. చూడండి, విశ్వాసులని ఎక్కువగా సాతాను బంధించలేడు, వారికి వ్యాధులు, రోగాలు, కొన్ని సమస్యలు తెచ్చిపెట్టి ఏలుబడి చేస్తుంటారు. అప్పుడు ఏంటంటే మనము దురాత్మ సాతాన పో అని గద్దించినప్పుడు అవి వెళ్ళిపోతాయి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇక్కడ అపొస్తలుడు పౌలు పుతోన అనే దయ్యం పట్టిన వ్యక్తి కనిపిస్తూ ఉంది. ఆమెలో దయ్యం ఉందని వివేచించాడు, గుర్తించాడు, గ్రహించాడు. తెలుసుకున్న వెంటనే ఏ దురాత్మ వెళ్ళిపో అని గద్దిస్తున్నాడు. వెంటనే ఆ దురాత్మ అతను విడిచిపోతుంది, వెళ్ళగొడుతున్నాడు. హల్లెలూయా. మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎన్నో దురాత్మలు వెళ్ళగొట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే శిష్యులు కూడా ఎన్నో దురాత్మలను వెళ్ళగొట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. వచ్చే వారము ఈ దురాత్మలను వెళ్ళగొట్టడం అంటే ఏంటి, దురాత్మను బంధించడం అంటే ఏంటి, దురాత్మ వెళ్ళగొట్టడం ఏంటి అనే విషయాల గురించి ఇంకా లోతుగా తెలుసుకుందాం. చివరిగా ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధ ప్రభువా మీకు స్తోత్రం తండ్రి, రాజులకు రాజా మీకు స్తోత్రం నాయన, మహోన్నతుడ, మహిమాన్వితుడ, మహాగణుడ స్తోత్రం నాయన. ఇదిగో ప్రభువా, దురాత్మలను బంధించే అధికారం నాయన అయ్యా స్తోత్రం తండ్రి. హల్లెలూయా. ఈ దినం ప్రభువా ఎంతమంది అయితే అడుగుతున్నారో ప్రభువా తండ్రి స్తోత్రం నాయన. హల్లెలూయా. అయ్యా వారిని అనుగ్రహించండి తండ్రి. ఎవరైతే అడుగుతున్నారో అడుగుడి మీకు ఇవ్వబడునని వాక్యంలో రాయబడింది కదా ప్రభువా తండ్రి. ఎవరైతే అడుగుచున్నారో ప్రభువా let them నాయన వారు పొందుకొనెదరుగాక. జగ్లోరువే శర్యాందనార మరియాతన యారవ శరగ్రియాసరత తండ్రి అయ్యా వరంతో నింపండి తండ్రి. అనేకులు ప్రభా అయ్యా అనేకుల్ని నాయన వరంతో నింపి నాయన వారు వెళ్తున్న అయ్యా సంఘాల్లో ఇదిగో మా ప్రియులని తండ్రి వాడుకోమని వేడుకుంటూ యేసయ్య ఘనమైన నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా.